యాదవుల సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనమే సదర్ సమ్మేళనం. అంజి యాదవ్ ఇంటి నుండి సదర్ ఉత్సవాలను ప్రారంభించిన శ్రీశైలం యాదవ్ ప్రారంభం. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల యాదవ సంఘాల ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో స్థానిక ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఘనంగా సదర్ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని తెలంగాణ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర నాయకులు మల్లెబోయిన అంజి యాదవ్ నివాస గృహంలో దున్నపోతులకు ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టణ పురవీధుల్లో పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. దున్నపోతుల విన్యాసాలను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలు ప్రజలను ఎంతో ఆకర్షించాయి. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో యాదవ సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గాలకు సంబంధించిన యాదవ కుల సంఘ పెద్దలు మాట్లాడారు. కోదాడ చరిత్రలో తొలిసారిగా యాదవ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయడానికి సమ్మేళనాన్ని నిర్వహించిన నిర్వహణ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సదర్ సమ్మేళనం యాదవుల ఆర్థిక, రాజకీయ, సామాజిక చైతన్యం రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. గత చరిత్రలో తీసుకుంటే యాదవులు పాడి పశువులను సమృద్ధి చేసి ఆ పాడితోటి జీవనోపాధి కొనసాగించే వాళ్ళని ఆనాటి నుండి నేటి వరకు పాడి పశువులను పూజించే సాంప్రదాయం యాదవులకు వస్తుందని, దానిని సదర్ సమ్మేళనంగా నిర్వహించే వాళ్ళని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమ్మేళనాన్ని కొత్తగా నిర్వహిస్తుందని తెలిపారు.
టవర్ ఉన్నది కదా, ఈ టవర్ ప్రాంగణంలోనే ప్రదర్శించడం కానీ సదర్ సయ్యాట ఆడడం కానీ జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆ ప్లేస్ ఏదైతే ఉందో అది కాస్త ఖాళీ చేసి అందరూ కూడా అటువైపుగా ఇటువైపుగా జరిగితే వచ్చే సదర్ గిత్తలకి కాస్త వెసులుబాటుగా ఉంటది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరియు బేళ్ల చెరువు నుంచి ఇప్పుడే విచ్చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాను. దూరంగా ఉండాలి. కలిపి పెడుతున్నామని మొదటిసారి మాకు ఆ ఆలోచన రాగానే బయట చాలా చింపుంటది, నిలబడిపోద్ది. ఆడపిల్లలు కూడా ఎక్కువ అనగా రైతులకు దూరంగా ఉండండి. గౌరవ దయచేసి అందరూ కూడా సహకరించాలి. గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఇట్టి సదర్ సమ్మేళనానికి గౌరవ అధ్యక్షులు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఉన్నారు. దయచేసి అందరూ కూడా సహకరించాలి. వర్ధిల్లాలి. పాటుపడదాం యాదవ జాతి అభ్యున్నతికై.
కల్చర్ని మన ఆంధ్ర బోర్డర్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన శ్రీకాంత్. శ్రీకాంత్ని ఎప్పుడు కూడా మెచ్చుకోవాలి. అలాగే దీనికి సహకరించినటువంటి మన పెద్దలు శ్రీశైలం అన్నకి, చిన్న శ్రీశైలం అన్నకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉండి ఇలాంటి సదర్ ప్రోగ్రాన్ని మనం ప్రతి సంవత్సరం మీ తెలంగాణనే కాదు, రేపు ఆంధ్ర కూడా నేను నెక్స్ట్ దీపావళికి శ్రీశైలంతో మాట్లాడి ఆంధ్రాలో కూడా ఈ ప్రోగ్రాం పెట్టించే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
సదర్ రాష్ట్రం దాటిపోయింది కాబట్టి ఈ మన ఐక్యతకి మన సంస్కృతికి చిహ్నంగా ఉన్నటువంటి సదర్ సమ్మేళనాన్ని ఈ రోజు చరిత్రలో మొదటిసారిగా కోదాడలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే యాదవ బిడ్డలుగా మనం సూర్యోదయానికంటే ముందే పాడి పశు సంపదతో అడవికి పోయి సూర్యాస్తమయం తర్వాత ఇంటికి వచ్చే మనం రచ్చబండ దగ్గర ఏమైతుంది, గ్రామంలో రాజకీయం ఎట్లా ఉంది, ఆర్థికం ఎట్లా ఉంది, సామాజికం ఎట్లా ఉంది అనేది తెలియక వెనుకబడితనంతో ఉన్నటువంటి మన యాదవ జాతి బిడ్డలందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందు నడిచిన రోజే మనమందరం కూడా మన జాతి జాగృతమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ జిల్లా నుంచి రెడ్లని ఢీకొన్న చరిత్ర మొత్తం కూడా యాదవులదే. నాగార్జున సాగర్ లో మనం చూసుకున్నా సరే, కోదాడలో చూసుకున్నా సరే యాదవులు మాత్రమే రెడ్ల కంచుకోటల్ని బద్దలు కొట్టిర్రు. మొన్నటికి మొన్న జగదీష్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన ఆత్మగౌరవపు పతాకం ఎగరేసినటువంటి మన బిడ్డ ఒట్టె జానన్న. ఒట్టె జానన్న తిరుగుబాటు చేస్తే ఒట్టె జానన్నకు అండగా చిన్న శ్రీశైలమన్న కదిలిండు. చిన్న శ్రీశైలమన్న పోయి ఒట్టె జానన్నకు మద్దతుగా అరే బరాబర్ మేము తిరుగుబాటు చేస్తాం, మా జాతులు కూడా రాజ్యాధికారం దిశగా అడుగులేస్తాయి, మేము కూడా రాజ్యాధికారం కోసం పోరాడుతాం, మేము ఎమ్మెల్యేలమైతే మేము రాజ్యాన్ని స్థాపిస్తాం, మేము రాజ్యాన్ని వెళ్తాం, బరాబర్ వెళ్తామని చిన్న శ్రీశైలం అన్న నినదించి ఒట్టె జానన్నకి అండగా నిలబడ్డాడు. మేము కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఒట్టె జానన్నకు మద్దతుగా పలు రకాల ప్రెస్ మీట్లు నిర్వహించడం జరిగింది. రాజ్యాధికారానికి
హైదరాబాద్ నుంచి ఆంధ్రనే కాదు, ఆస్ట్రేలియా, అమెరికాలో కూడా చేస్తున్నారు. ఆవులు గొర్రెలకు కూడా పూజ చేయాలి. ఈ రాజకీయాలు ఇవన్నీ ఎలక్షన్ అప్పుడు మాట్లాడుకోరి, ఇప్పుడు వద్దు. ఇది ఖాళీ 20 రోజులే రాజకీయం కూడా ఉండాలి. ఈ యూత్ ఇవన్నీ దున్నపోతులే ఉండాలని కాదు, ఆవులున్నా గొర్రెలున్నా ఏవున్నా కానీ మీరు మీ ఊర్లల్లో ఒక జాతర లెక్క దీపావళికి ఇది సదరు చేసుకోవాలని, మళ్ళా సంవత్సరం ప్రతి గ్రామంలో చేసుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంత పెద్ద మొత్తంలో అతి చిన్న వయసులోనే ఈ నియోజకవర్గంలో ఇంతవరకు సదరు నిర్వహించకపోయినా ఇప్పుడు ఖచ్చితంగా మన ఐక్యత కోసం మన యాదవులు ఐక్యంగా ఉద్యమించాలని చెప్పి ఒక గొప్ప సాహసం చేసి శ్రీకాంత్ యాదవ్, అదేవిధంగా సిద్ధు యాదవ్ అండ్ టీం మొత్తం కూడా ఖచ్చితంగా ఇక్కడ సదరు సమ్మేళనం నిర్వహించాలా, యాదవుల ఐక్యత సంస్కృతిని మనం చాటి చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి మనందరిని కూడా ఒక వేదిక కిందకు తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా గొప్ప విజయవంతంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మన యాదవ బిడ్డ, యాదవులకు ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్న యాదవుల పక్షాన నిలబడతా అని చెప్పి ముందుండేటటువంటి నాయకుడు మన చిన్న శ్రీశైలం యాదవ్ గారు మన సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అతిథులు. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క లక్ష్యంతో ఒక్కొక్క పార్టీ నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి సభ, ఐక్యత కోసం జరిగే సభ. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉద్యమిద్దాం. రానున్న రోజుల్లో యాదవుల సత్తా చాటుదాం. రాజ్యాధికారంలో మేమెంతంటే మాకంత వాటా కావాలని చెప్పి అడగాల్సిన అవసరం మనందరి పైన ఉంది. ఈ రోజు నిర్వహించినటువంటి సదరు సమ్మేళనం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎన్ని రిస్ట్రిక్షన్స్ మధ్య జరుగుతూ ఉందంటే అడుగడుక్కి అడ్డంకి. దీని వెనక ఎవరున్నారు, ఎందుకు జరుగుతుంది, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఇదే నియోజకవర్గంలో బీసీల ఐక్యత కోసం, బీసీల కోసం రానున్న ఈరోజు మిర్యాలగూడలో పెద్ద గర్జన జరిగింది. మనకి మన హక్కుల మీద, మన ఉద్యోగాల మీద, మనకు జరుగుతున్న అన్యాయం మీద ప్రతి బీసీ బిడ్డ కూడా గర్జించాలి. ఇదే నియోజకవర్గంలో రానున్న రోజుల్లో బీసీ జెండా ఎగరేయాలంటే ఖచ్చితంగా ప్రతి యువకుడు కూడా గతంలో గడిచిపోయిన వాళ్ళని వదిలిపెట్టండి, యువతరాన్ని తయారు చేయండి. రానున్న రోజుల్లో ఏ బిడ్డకు అన్యాయం జరిగినా సరే ఖచ్చితంగా మీకు అండదండలుగా మేము నిలబడతాం. ఎంత దూరం పోవటానికైనా సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ సదరు సమ్మేళనానికి వస్తుంటే చాలా మంది కళ్ళబొల్లి మాటలు, సదరుకు పోవద్దు, మనకు సంబంధం లేదు, ఇది యాదవుల ఐక్యత కోసం. ఏ ఒక్కడో కుట్రలో కుళ్ళు కుతంత్రాలు చేస్తే ఆగదు. మీరందరూ కూడా ఆలోచన చేయండి.
శ్రీకృష్ణ వంశం, శ్రీకృష్ణ వంశం, శ్రీకృష్ణ వంశం. నా పేరు అంజలి యాదవ్, హైదరాబాద్ నుంచి వచ్చాను. కానీ 15 సంవత్సరాలు నేను ఈ సదర్ ప్రోగ్రాం హైదరాబాద్లో చూస్తున్నాను. ఈరోజు నేను పుట్టిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ గడ్డ మీద ఈ కోదాడ గ్రామంలో సదర్ ప్రోగ్రాం చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జై యాదవ్! ఇదే విధంగా ప్రతి ఒక్కరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, మన కులం అనేది ముందుకు పోవాలి అంటే ఈ సదర్ మేళా కంపల్సరీ ప్రతి ఒక్క మండలాల్లో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క ఇంట్లో పాడు గేదె ఎలా ఉంటుందో మన సదర్ ప్రోగ్రాం అలాగే చూపించుకోవాలి. ఈ సదర్ ప్రోగ్రాం కూడా ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా మనకు నేషనల్ ఫెస్టివల్ లాగా కూడా క్రియేట్ చేసింది. మనకు మొన్న హైదరాబాద్లో జరిగిన సదర్ ప్రోగ్రాంలో మన సదర్ పండగ నేషనల్ ఫెస్టివల్ లాగా మనకు అదొక ధృవీకరణ చేసింది. రాబోయే రోజులల్లో మనకు పార్టీ ఫండ్స్ కూడా వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ సదర్ ప్రోగ్రాం కంపల్సరీ నిర్వహించాలి. ప్రతి ఒక్క మండలాల్లో, ప్రతి ఒక్క ఊర్లలో ఐకమత్యమై మన కులాన్ని, వెనకబడుతున్న మన కులాన్ని ముందుకు తీసుకుపోయి మనకున్న రిజర్వేషన్లు కంపల్సరీ మనకు వచ్చేలాగా పోట్లాడదాము. దయచేసి అందరం కలిసి ఒకటై మనము ఏకగణంగా మనము మన కులాన్ని మనం ముందు తీసుకొచ్చి అందరికీ అవకాశాలు వచ్చేలాగా చేద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై యాదవ్!